కానీ ఇప్పుడు వాళ్ళ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, మా మీద అక్రమ కేసులు పెడతా ఉన్నారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పి ఇప్పుడు పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే అక్రమ కేసులు పెడుతున్నారు. ఇటు అంబటి రాంబాబు విషయంలో కూడా అక్రమ కేసులు పెడుతున్నారంట కదా. పోలీసులు అన్నదాన్ని కూడా పోలీసులు కూడా కేసు పెట్టడం కూడా తప్పు అని మాట్లాడుతున్నారు కదా. మరి ఇప్పుడు
ఏది అక్రమ కేసు? ఇప్పుడు అంబటి రాంబాబు గారి మీద కేసు పెట్టారు. ఏం కేసు పెట్టారు? మీరు ఒక ముఖ్యమంత్రిని నోటుకొచ్చినట్టు తిట్టినందుకు పెట్టారు. తిట్టారా లేదా? పోలీసుల మీద ఎగబడ్డవా లేదా? పోలీసులతో గొడవ పడ్డావా లేదా? ఆ కేసులే పెట్టారు. జోగి రమేష్ గారు ఉన్నారు, ఆయన మీద పెట్టిన కేసు ఏంటి? కల్తీ మద్యం కేసు. ఎవరు చెప్పారు? ఆయన స్నేహితులు భుజంగరావు చెప్పాడు. ఆయన వాంగ్మూలం ఇస్తేనే సిట్కి దాని మీదే కేసు అయ్యింది. ఇక్కడ పని కట్టుకొని అన్యాయంగా పెట్టిన కేసులు ఏముండే చెప్పండి? పోనీ మద్యం కేసు ఉంది, సిట్ ఏ ఏసీబీ వేస్తున్నారు, సిట్ వేస్తున్నారు, లేదా తిరుపతి లడ్డు వ్యవహారం ఉంది. విచారణ లేకోకుండా ఎక్కడైనా ఏ అరెస్ట్ అన్నా ఉందా? ఇప్పుడు జోగి రమేష్ గారిని ఎన్నిసార్లు పిలవలేదు సిట్టు విచారణకి, ఎన్ని ప్రశ్నలు వేయలేదు. ఇప్పుడు వాళ్ళు రామంటే వాళ్ళు వాళ్ళు ఉన్న దగ్గరికే వీళ్ళు వెళ్తున్నారు. మీకు ఆఖరి మాట చెప్తాను నేను. మిథున్ రెడ్డి గారిని అంటే ఎంపీ మిథున్ రెడ్డి గారిని ఎలా అరెస్ట్ చేశారు? సుప్రీంకోర్టు ఆఖరికి నువ్వు వెళ్ళి సరెండర్ అవ్వు అంటే మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఈ రోజున ఈ కేసుల్లో ఉన్న ముద్దాయిలు కానీ ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు కింది కోర్టుకు వెళ్తున్నారు, మధ్య కోర్టుకు వెళ్తున్నారు, పై కోర్టుకు వెళ్తున్నారు, బెయిల్లు పొందుతున్నారు, పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తున్నారు. ఆఖరికి అన్ని ప్రయత్నాలు విరమించుకున్నాకే పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు తప్ప పని కట్టుకుని గోడ దూకి అరెస్ట్ చేసిన చూపించండి. రఘురామకృష్ణరాజు గారిని ఎత్తుకొచ్చినట్టుగా ఎవరన్నా వైసీపీ నాయకుడిని కూటమి ప్రభుత్వం ఎత్తుకొచ్చిందా?
మరి మరి ప్రజల్లో ఒక ఇక్కడ ప్రజల్లో ఒక అనుమానం రేకెత్తిస్తున్నారు, మీ గవర్నమెంట్ ఏదైతే ఎందుకు త్వరితగతిన అరెస్ట్ చేయలేకపోతుంది, అలసత్వం దేనికని చెప్పి అడుగుతా ఉన్నారు. గతంలో అయినా మనం చూసాం ఇష్ట ఇష్టారీతిలో అరెస్ట్ చేశారు, ఎందుకని అలసత్వం వహిస్తుందని చెప్పి ప్రజలు భావిస్తున్నారు కదా. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు ఇక్కడ మరి?
ఏ కేసు అయినా ఏ అరెస్ట్ అయినా విచారణ సంస్థలో పోలీసులు చూసుకోవాల్సిన పనే తప్ప ముఖ్యమంత్రో డిప్యూటీ ముఖ్యమంత్రో మంత్రి లోకేషో చూసుకునే పని కాదు. ఇప్పుడు మనకు వ్యవస్థ ఇది, నీ పని నువ్వు చెయ్యాలి, నా పని నేను చెయ్యాలి. ముఖ్యమంత్రి పరిపాలన చేస్తాడు, విచారణ సంస్థలు ఏం చేయాలి? విచారణ చేయాలి, దోషం తేలితే అరెస్ట్ చేయాలి. ఇప్పుడు ఈ నేరగాళ్ళందరూ అరెస్ట్ చేస్తుంది కూడా దో విచారణ సంస్థలే. దాని మీద వాళ్ళు కోర్టులకు వెళ్తున్నారు, కోర్టు నుంచి ఎగ్జామ్షన్ పొందుతున్నారు, ఎగ్జామ్షన్ తర్వాతే అరెస్టులు చేస్తున్నారు. మీకు నిన్న మాట చెప్తాను, నిన్న అంబటి రాంబాబు గారికి బెయిల్ వచ్చింది. బెయిల్ రాగానే జగన్ గారి సోషల్ మీడియాలో రాంబాబుకు బెయిలు, చంద్రబాబుకు బిగ్ షాక్, ఇది వార్త. అసలు బెయిల్కని ముఖ్యమంత్రికి సంబంధం ఏమైనా ఉందండి? బెయిల్ ఎవరిస్తారు? జడ్జి గారు ఇస్తారు. దానికి ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? మళ్ళీ వెంటనే ఇంకో కేసులో లోపలేయగానే
మళ్ళీ అక్రమ అరెస్టు మా నాయకులను తొక్కేస్తున్నారు కాపాల.
మళ్ళీ అక్రమ అరెస్టు తొక్కేస్తున్నారు. ఇప్పుడు నీ నోటి దూల వ్యవహారాలు, మీ చేష్టల మూలానే ఒక మాట మాత్రం నిజమండి, కూటమి ప్రభుత్వం కానీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చట్టాన్ని గట్టిగా అమలు జరపడానికైతే త్రికరణ శుద్ధిగా కట్టుబడి ఉండాలండి. ఎవరి పట్ల అయినా సరే నోరు బారేసుకున్నా, మీకు సోషల్ మీడియాని కూడా చూడండి, గతంలో ఉన్న సోషల్ మీడియా హరణాలు ఇప్పుడు లేవు. ఎవడైనా మహిళ మీద పోస్ట్,
అంటే ఇప్పుడు ఇప్పుడు మహిళల మీద మరి మొన్న అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు అయ్యాయి కదా మహిళల మీద.
అదే మహిళల మీద గతంలో లాగా పోస్టులు పెట్టాలి, గుడ్డలిప్పి పోస్టులు పెట్టాలంటే మాత్రం భయపడుతున్న పరిస్థితే ఉంది. ఇంకా తగ్గాలి. అందుకని దీన్ని ఈ శాంతి భద్రతను కంట్రోల్ చేయకోకుండా పరిపాలన ముందుకు పోదనే విషయం ప్రభుత్వానికి అర్థమైంది. కాబట్టి పోలీసులకి సీరియస్ ఆదేశాలు ఉన్నాయి. ఎవడు ఎలా పెట్టలేకపోయినా కూడా మీకు మాట చెప్తాను మిత్రమా, ఈ ఈ సందర్భంగా ఛాలెంజ్ చేస్తున్నాను, మళ్ళీ మాట్లాడమనండి అంబటలాగా, జోగి రమేష్ గారిలాగా ఎనీ పర్సన్ మాట్లాడమనండి, మాట్లాడలేరు.
మరి మరి ఇక్కడ ఇంకో
కొంత తత్వం బోధపడింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్ కూడా మనం తగ్గింది. మీరు మీరు గుంటూరులో కానీ ఇబ్రహీంపట్నంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి మాట ఏమవుతుంది?
మరి వాళ్ళు అధికారంలోకి వస్తే మళ్ళీ కేసులు పెడతా ఉంటున్నారు కదా, మరి దానికి భయపడతారా మీరు?
అధికారంలోకి వస్తారా చస్తారా అనేది అదేమి మార్కెట్లో కొనుక్కునే తిమ్మిరి బిళ్ళలేం కాదు. కొనుక్కునే లెక్కైతే ప్రతి ఒక్కడు కూడా అధికారంలో వస్తారు. ప్రజలు నిర్ణయించుకునేది ఎలా వస్తావు, ఎలా వస్తావండి. ఇప్పుడు why not one seventy five అని అన్నావు, వచ్చినాయా? అలాగనే అదొక ఎదురుదాడి, మేము వస్తాం, మేము చూస్తాం, రాగానే మేము కోస్తాం, ఏం కోస్తారు చెప్పండి. అసలు వాళ్ళ సంగతి తీసేయండి, ఇంకా కొంతమంది ఉండరు బొడ్డు బైరాగులు, ఆడు మాట్లాడేది మరీ హేళనగా ఉంటుంది. గల్లా మాధవ్ గారు కొంగు పట్టుకుని పారిపోవాలంట, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఫస్ట్.
మరి ఆమె ఛాలెంజ్ వేసింది, వాళ్ళ నాయకుడికి ఛాలెంజ్ విసిరిందిగా, మరి దానికి సుముఖంగా ఆయన వస్తాడు అంటారా? అసెంబ్లీకి రామని ఆమె కోరిందిగా, ఛాలెంజ్ విసిరిందిగా.
అందుకని ఈ పెట్టరేగే మాటల మూలాన వచ్చే ప్రయోజనమే ఉండదండి. కాబట్టి ఈ రోజునంటే మీడియా చాలా అలర్ట్గా ఉంది కాబట్టి, ఒక్కొక్కటి చేతిలో సెల్ ఫోన్ ఉంది కాబట్టి, కెమెరా ఉంది కాబట్టి పొద్దున్నే రావటం, మొహం కడుక్కోకోకుండా కెమెరా ముందు కూర్చొని నాలుగు మాటలు వండి వార్చి వాండో వీండో తిట్టి ప్రచారాలు చేస్తున్నారు. దీని మూలాన వచ్చే లాభమే ఉండదండి.
మరి ఇక్కడ ఏదైతే తిరుపతి రెడ్డి వ్యవహారంలో చూసుకుంటే ఈరోజు మఠాధిపతులు భయపెట్టి బయటికి తీసుకొచ్చారంట కదా ఈ గవర్నమెంట్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే మఠాధిపతులని ఇన్ని రోజులు మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారంటే టీడీపీ గవర్నమెంట్ వెనకాల నుంచి వాళ్ళని బెదిరిస్తుందా?
కాదండి, మఠాధిపతులు మాట్లాడుతున్నారా మాట్లాడలేదు కాదు, అసలు లడ్డూలో కల్తీ జరిగిందా లేదా? సిట్టి ఏం చెప్పింది? నెయ్యి లేకుండానే నెయ్యిని తయారు చేశారని చెప్పింది. ఇప్పటి వరకు మన నెయ్యి ఎట్లా తయారవుతుంది? పాల నుంచి వెన్న, వెన్న నుంచి నెయ్యి. ఇప్పుడు రసాయనాలతోనే లడ్డూని తయారు చేశారు. అంటే రసాయనాల నెయ్యి ఇది. సిట్టి స్పష్టంగా చెప్పింది కదా. అయినా వైవి సుబ్బారెడ్డి గారు అంగీకరించిన తర్వాత అందులోనే ఎక్స్పర్ట్గా పనిచేసి విజయభాస్కర్ రెడ్డి తప్పు ఒప్పుకొని ముప్పై నాలుగు లక్షల రూపాయలు తిరిగి టీటీడీకి చెల్లించిన తర్వాత ఇంకా మనం మాట్లాడటానికి ఏముంటుందండి?
మరి వాళ్ళ నాయకులు ఇంకా మాట్లాడుతున్నారు, ఇప్పటికీ మాట్లాడుతున్నారు కదా.
మాట్లాడతారు, మాట్లాడటం అంటే నోరు నోటిదోలతో మాట్లాడుతూనే ఉంటుంటారు. ఏనాడైనా వైసీపీ పార్టీ వాళ్ళు
మరి ముగింపు ఎప్పుడు అంటారు దీనికి? ఓ పక్కన ఇంకో కమిటీ వేసిన పరిస్థితి గవర్నమెంట్, ముగింపు ఎప్పుడు వస్తుంది అనుకుంటున్నారు?
అదంతా కూడా సిట్టు తేలుస్తుంది, దాదాపుగా దర్యాప్తు పూర్తవుతుంది. దానిలో సూత్రధారులు ఎవరో పాత్రధారులు అంటే అది ప్రభుత్వ పరంగా చట్టాల పరంగా జరిగే ప్రక్రియ. ఈ రోజున సూత్రధారులు ఇంకా పట్టుకోవాలనుకుంటే ప్రభుత్వం కూడా కోర్టుకు వెళ్తానంటుంది. అందుకే అది అది ఆ అంశం అంతా కూడా దర్యాప్తు సంస్థలు చేసే పని. ముందేంటంటే తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిన మాట యథార్థం. మీకు ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, తల్లకిందులుగా తపస్సు చేసినా ఆంధ్రప్రదేశ్లో కానీ దేశవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తుల్లో తిరుపతి లడ్డూని గత ఐదేళ్ళు వైసీపీ పరిపాలన లోపభూయిష్టమైన అపవిత్రం చేసిన మాట యథార్థం అనేది తేటతెల్లమైపోయింది. దర్యాప్తు సంస్థ చాలా స్పష్టంగా చెప్పింది, అంగీకరించారు. మీకు ధర్మారెడ్డి అంగీకరించాడు, వైవి సుబ్బారెడ్డి గారు అంగీకరించిన తర్వాత ఇంకా అన్యులు మాట్లాడటానికి ఏముంటుంది?
అంటే ఇక్కడ ఇక్కడ ప్రధాన అర్చకులు కూడా నిన్న వచ్చి మాట్లాడుతూ ఉన్నారు.
కాబట్టి
ఆయన వాంగ్మూలాన్ని మీరు రికార్డ్ చేసే అవకాశం ఉందా గవర్నమెంట్?
ఇది గవర్నమెంట్కి సంబంధించిన పని కాదండి. సిట్టు ఒక దర్యాప్తు సంస్థ ఉంది, ఆ దర్యాప్తు సంస్థ తేల్చాలి. ఎవరిని తెలిసినా ఎంతమందిని పెట్టినా కూడా చర్యలు వాళ్ళే తీసుకోవాలి. కాబట్టి ఈ లడ్డు అపఖ్యాతికి అయితే తప్పనిసరిగా వైసీపీ పార్టీ భవిష్యత్తులో కూడా మూల్యం చెల్లించుకుంటుంది. నాకు తెలిసి ఇప్పుడు లడ్డు అంశాన్ని, కల్తీ నెయ్యి అంశాన్ని ఎంత రచ్చ చేసుకుంటే వైసీపీకి నష్టం తప్ప కూటమి పార్టీకి కానీ కూటమి నాయకులు కానీ ఎలాంటి నష్టం లేదండి. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు మిన్నకుంటం బెటర్, లెంపలేసుకొని, లేదంటే క్షమాపణ చెప్పటం బెటర్. ఎందుకంటే పాప ప్రక్షాళన క్షమాపణ కూడా హిందూ ధర్మాల్లో ఉంది, క్రిస్టియన్ ధర్మంలో ఉంది, మైనార్టీ ధర్మంలో, ముస్లిం ధర్మంలో కూడా ఉంది. ఆ విధమైన ప్రక్రియ చేయాలి తప్ప దీన్ని ఇంకా మనం వీళ్ళు రెచ్చగొట్టుకున్నంత వరకు ఇంకా హిందువుల్లో ఆ గాఢత పెరిగి ఆ వైసీపీ పార్టీకి మరింత నష్టం జరుగుతుంది తప్ప లాభం ఉండదు.
అంటే ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఉండటానికి సమాజంలో ఎలాంటి చర్యలు కావాలనుకో మీరు కోరుకుంటున్నారు?
చర్యలు ఏముంది, ప్రభుత్వాలే, చట్టాలు, న్యాయస్థానాలు. ఇప్పుడు ప్రజా ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఏ తప్పు జరిగినా దాన్ని శిక్షించేది ఎవరు?
ఆ దిశగా ప్రయత్నం జరిగిద్దంటారు ఈసానా?
చట్టాలే శిక్షించాలంటే పోలీసులు శిక్షించాలి, న్యాయస్థానాలు విచా విచారణ చేసేసి నిర్ధారణ చేసేసి శిక్షలు వెయ్యాలి. ఇంత తప్ప మనకి ఆల్టర్నేటివ్ ఉంది. ఇప్పుడు వ్యక్తిగతమైన ఘర్షణలు ఏమి ఉండవు కదా. కాబట్టి ప్రభుత్వం కూడా ఆ దిశగానే వెళ్తుంది. తప్పనిసరిగా అన్నీ తేలుతాయండి. ఏ దర్యాప్తు సంస్థ కూడా మిన్నకుండదు.
మరి అదే మరి అదేవిధంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు హోంమంత్రిని కలవడం జరిగింది. ఏదైతే అమరావతి బిల్లుకు సంబంధించిన అంశం చర్చించినట్టు తెలుస్తూ ఉంది, దాన్ని ఎలా చూస్తారు? రేపు బడ్జెట్లో మనకు బిల్లు ఫైనల్ అయిపోయి వచ్చేస్తుంది అంటారా అమరావతి రాజధానిగా?
అమరావతి గజెట్ నోటిఫికేషన్ అనేది ఒక టెక్నికల్ అంశం అండి.
ఏ విభజనకి కారణమైన కేంద్ర ప్రభుత్వం ఉందో అదే కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలో అమరావతిని గుర్తిస్తూ క్యాపిటల్గా పెట్టాలన్నది రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం ముందుంచిన మాట, రైతులందరూ కోరుతున్న మాట. ఆంధ్రప్రదేశ్లో అందరూ కూడా ఒక కేంద్రంలో గెజిట్ నోటిఫికేషన్ ఇస్తే ఈ వివాదాన్ని తెరబడుతుందని భావించిన మాట. అది తప్పనిసరిగా రెండు రోజులు ఆలస్యమైనా కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చి తీరుతుంది. అది ఇచ్చిన తర్వాత అయినా సరే అమరావతి మీద వైసీపీ ఏం మాట్లాడుతుందో చూడాలి. అప్పటికీ కూడా అమరావతి రాజధాని అంటారా లేదా ఇంకా మూడు రాజధానులనే ఆ గోల చేస్తారనేది చూడాలి. ఏదైనా గెజిట్ నోటిఫికేషన్ వచ్చి తీరుతుంది.